జగన్ అయ్యా అన్ని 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 ఇస్తున్నాడు కానీ పథకాలు ఇస్తున్నాడు. ఆయన ఆయనే ఈసారి కూడా జగన్కే వేసేది మేము. ఆయనకే వేసేది ఓటు, ప్రతాప్ రెడ్డికి అయ్యా.
మాకు జగనే పని. వాళ్ళ అబ్బున్నప్పటి నుంచి ఆయనకే, ఇప్పుడు కూడా ఆయనకే. అది సంగతి.
జగనన్న జగనన్న వస్తేనే బాగుంటది మాకు. జగనన్న పాలనే బాగుంది. ఆ అమ్మఒడి అందిస్తున్నాడు, రైతు భరోసా అంత బాగా పడ్డాయి, చేయూత కూడా అంత బాగుంది. జగనన్నే రావాలని కోరుకుంటున్నాం మళ్ళీ మళ్ళీ. సరే.
జగన్ చేస్తున్నాడు స్వామి రకంగా. నేను జగన్కే వేయాలి.
మేము వేసేది జగన్కేనయ్యా.
బాగానే ఉంది. మరి అందరికి అందరూ అన్నీ అందుతున్నాయి. అంతకుముందు కాంగ్రెస్ కేసా, ఇప్పుడు ఇప్పుడు వైఎస్ఆర్ జగన్కి వేస్తాం.
మరి జగన్ అన్న వస్తేనే మంచి. అన్ని పథకాలు ఇచ్చాడు కాబట్టి. ఇల్లు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, స్థలాలు లేని వాళ్ళకి స్థలాలు, పిల్లకాయలకి మెయిన్ చదువులు, దానివల్ల.
జగన్ గవర్నమెంట్ అయితే బాగుంటుంది. ఎందువల్ల అంటే పేదలకు అన్ని పథకాలు కరెక్ట్గా అందుతాయి. ఇప్పుడు వృద్ధులు ఇబ్బంది పడుతున్నారు కదా పెన్షన్ తీసుకోవటానికి, అదంతా తగ్గిద్ది, అది పేదలకు మేలు జరిగిద్ది. వైఎస్ఆర్సీపీ బాగుంటుంది.
వైసీపీ ప్రభుత్వం వస్తేనే బాగుంటుంది. మాకు లేబర్కి బాగా చేశాడు, ఉన్నోళ్ళకే లాస్ చేశాడు. మాకు ఉన్నోళ్ళు బాగా లేబర్కి బాగా ఎందుకు చేశాడంటే అన్ని విధాల తెలియని విషయాలు కొన్ని తెలిసినాయి మనకి. మాకు పథకాలన్నీ వచ్చినాయి. మళ్ళీ జగన్కే వేయాలని.
ఇది ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
వైఎస్ఆర్సీపీ.
ఎందువల్ల?
జగనన్న చేసిన ఇచ్చిన మేనిఫెస్టో, లాస్ట్ మేనిఫెస్టో తొంభై తొమ్మిది పర్సెంట్ అమలు చేశాడు. రాబోయే కాలంలో అమలు చేసే హామీలే మేనిఫెస్టోలో పెట్టాడు.
జనసేన.
జనసేన ఎందువల్ల?
జనసేన ఎందుకంటే ఆయన ఫ్యూచర్ చూస్తున్నాడు, స్టూడెంట్స్కి బాగుంటుందని చెప్పేసి, అందుకని చెప్పేసి జనసేన.
జగన్ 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 మాకు అన్ని మంచి చేశాడు. ఫస్ట్ ఓటు నాకు వచ్చింది ఈ సంవత్సరం. నేను ఓటేసేది కూడా జగన్కే.
వైసీపీ. అవును, వస్తున్నాయి.
ఈసారి మీరు
వైసీపీకే.
జగన్ వస్తే మంచిది అంటున్నా.
ఎందువల్ల? పథకాలన్నీ
ఎందువల్ల మన పాతలు మన మనకు బాగా ఇస్తున్నాడు కదా.
వైఎస్ఆర్ గవర్నమెంట్ వస్తేనే బాగుంటుంది.
ఎందువల్ల?
పథకాలన్నీ బాగున్నాయి కాబట్టి అందరూ ముసలోళ్ళు కానీ వాళ్ళకి ఇంటి దగ్గర పోయి పెన్షన్లు ఇస్తాం కానీ బియ్యం కానీ అన్నీ సకాలంగా టయానికి జరుగుతున్నాయి. దానివల్ల మనకు వైసీపీ వస్తేనే బాగుంటుందని మేము ఆశిస్తున్నాం. పెద్దలకు కానీ పిల్లలకు కానీ అందరికీ అన్ని సౌకర్యాలు బాగున్నాయి. స్కూళ్ళు వసతులు కానీ.
ఎంఎస్మెంట్ అసలు పల్లా. వీళ్ళేమో కాలేజీ వాళ్ళు ఏమో ఇబ్బంది పెట్టేస్తున్నారు కట్టమని. మ్యాక్సిమం అదే నాకైతే నా దృష్టిలో ఇప్పుడు అంతా బాగానే చేశాడు కానీ ఇది ఇట్లా లాస్ట్లో ఇలా చేస్తే
ఏది వస్తే బాగుంటుంది?
టీడీపీ.
జగన్ వస్తేనే బాగుంటుంది.
ఎందువల్ల అంట?
ఎందువల్లంటే మామూలుగా ప్రభుత్వాలు బాగా పెట్టాడని వేసాడని, అదే ముసలి వాళ్ళకి వాళ్ళకి డబ్బులు బాగా ఇచ్చాడని, అది తిరగకుండా చేయకుండా అభివృద్ధి బాగుందని.
చంద్రబాబు నాయుడు కొత్త కొత్త పథకాలు అంటున్నాడు, దాని మీద
కొత్త కొత్త పథకాలంటే ఆయన చెప్పే వస్తాడో ఈడో మనకి చెప్పాలి కదా. అది మరి అతను పెట్టాడు, ఇచ్చేది ఎంతవరకు నమ్మకం ఉండాలి కదా.
మాకు జగనే కదా పేదవాళ్ళకి.
అంతే. ఎందువల్ల?
నేనే మంచి అడ్డు ఇస్తా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా కొత్త కొత్త పథకాలు పెట్టాడు, ఇస్తానంటున్నాడు.
ఆయన గెలిచి ఇచ్చినప్పుడు కదా ముగ్గురు కలిసి ఏం చేస్తారా?
ప్రభుత్వం వస్తే బాగుంటుంది.
మాకు జగన్ కావాలా అంతే.
ఎందువల్ల?
ఈ బాధ మాకు జగనే కావాలా, జగనే మాకు జగనే కావాలా.
పథకాలన్నీ వస్తున్నాయి మీకు?
మాకు అన్నీ వస్తున్నాయి. ఏ పింఛన్ వస్తుంది, రైతు భరోసా వస్తుంది, అమ్మఒడి వస్తుంది, నలభై సంవత్సరాలకు వస్తుంది, ఆటోలకు వస్తుంది, అన్ని వస్తుంది. మాకు జగనే కావాలా.
అందుకో మళ్ళీ మనకి ఎవరు కావాలి?
మాకు జగనే కావాలి, జగనే కావాలా, జగనే
వస్తే బాగుంటుంది అంటావు?
వైసీపీ వస్తే బాగుంటుందన్న.
ఎందువల్ల అది?
ఎందువల్ల అంటే ప్రజలకు అందరికి అనుకూలంగా ప్రతి ఒక్కరికి స్త్రీ విద్యా దీవెన కానీ, అమ్మఒడి కానించి కానీ, ఇంకా ఆరోగ్యశ్రీ పథకాలు ఇంకా ఉన్నాయి, ఎన్నో ఉన్న పథకాలు ఉన్నాయి. ఇంకా డబ్బు అభివృద్ధి చెందుతాయి. దానివల్ల ఏంటంటే అయ్యే వస్తే గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మా ఉద్దేశం.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురు కలిసి ఒక మంచి పథకాలు అని చెప్పి సూపర్ సిక్స్ అని చెప్పి ఆడవాళ్ళకి మహిళలకి బస్సు ప్రయాణాలు పెట్టారు. వాటి మీద నమ్మకాలు ఉన్నాయి?
గతంలో కూడా ఇంటింటికి ఉద్యోగం అని, ఇంకా మహిళలకి ప్రతి అకౌంట్లో డబ్బులు వేస్తారని చెప్పి అన్నారు. కానీ అవి మాటల వరకు పరిమితం అయినాయి కానీ చేతల వరకే జరగలేదని మా ఉద్దేశం.
జగన్ ప్రభుత్వం బాగుంటుంది.
ఓకే, ఎందువల్ల వస్తే బాగుందంటావు?
జగన్దే బాగుందండి,
ఓకే.
జగన్దే బాగుంది. తర్వాత జగనే ఇచ్చినవన్నీ ఖచ్చితంగా చేస్తారని నమ్మకం ఉంది.